చిన్న మన ఇంటికి వచ్చిన సంబరాల గంగిరెద్దులు చూడు.
దీవించుకుంటూ వస్తున్నాను. ఇవాళ 100 రూపాయలు దానా కన్నితే దానా చేసుకుంటాను.
చాలా 100 చాలా.
పిలుస్తున్నాను, చెబుతున్నాను.
ఇదిగో ఈడిస్తున్నాడు.
ఏది అయ్యగారు సెకండ్ అంటే ఈడ.
అదిగో.
మీ బొమ్మ కుడికాలు పెట్టి దీవించిపోతుంది.
అదిగో, అదే కాదు.
ఇవాళ మమ్మోరి బిడ్డలు, వాళ్ళ చదువులు, వాళ్ళ వ్యాపారాలు, వారు వచ్చేదావాలు పోయేదావాలు మంచిగా ఉంది. ముందుకు పో.
ఓయ్.
ఏసేది, ఏసేది, ఏయ్, ఏసాడుగా, ఏసాడుగా.
పైకి వాళ్ళ కడుపు మీద వెయ్యి.
ఏ.
వాళ్ళకు మేలు కలిగి ఉండాలా? ఇప్పుడు వచ్చినోడికో స్వామి. మళ్ళీ ఇప్పుడు వచ్చినోడికో సంపూర్ణ పండగ రోజు ఆ 3 రోజులు కూడా మళ్ళీ మీ కాడికి రావు, మాకు అక్కడ మీటింగ్.
దాన్ని కూడా పిలువు.
స్వామి దగ్గరకు రాదమ్మా, అది పొడుతుందని, అది పొడుతుందని దీనికి భయం.
Saturday holiday.
బయటికి రాలే.
నా భయం.
ఏం చేయవు, ఏం చేయవులే స్వామి, ఏం చేయవుగా.
ఇదిగో.
తీసుకో స్వామి, ఏం చేయవులు, ఏం చేయవులు తీసుకో. అయ్యగారు, అయ్యగారు, హరియో హరినాథని అయ్యగారు చూడు, మనకు కూడా 50 రూపాయలు సమాధం ఇచ్చారు. మనకు 50 ఇస్తే వాళ్ళకి 50 వేలు కలిగి వాళ్ళకి పట్టిన బంగారు వాళ్ళకి ముట్టింది మోచమై మరి పై అయ్యగారే మరి సంపూర్ణ పండగ రోజులలో సంబరాల గంగిరెద్దులు, సంబరాల గంగిరెద్దులు. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ చదువులు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకు మేలు కలిగి ఉండాలా, మేలు కలిగి ఉండాలా.
ఆ తాడివ్వండి వీడికి. పట్టుకోరా దగ్గర మెట్టెక్కు.
ఏముంది, ఏముంది, ముట్టుకో, ఏముంది?
ఏమందా పట్టుకుంటే?
ఏముంది, పట్టుకో. ఏముంది, ఏముంది?
నీ వదలరా బాబు.
ఏముంది అసలు, ఏముంది తల్లి? అట్ట ఏముంది అంటే మేము దగ్గర బాగుంటాం అమ్మా. ఏముందిరా, పట్టుకుందిరా, ఏముంది?
ఇచ్చాడు, ఇచ్చాడు. ఆహా, ఓకే. నువ్వు దూరంగా ఉండు, పట్టుకో, జస్ట్ అలా పట్టుకో.